ddcnews కి స్వాగతం. నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్మికుల దినోత్సవం సందర్భంగా రామకృష్ణాపూర్లో ఏఐటియుసి సెంట్రల్ సెక్రటరీ అక్బర్ అలీ ఆధ్వర్యంలో ఆర్కేపీ ఏఐటియుసి బ్రాంచ్ ఆఫీస్ మరియు R K P C H P R K O C civil department Mahalakshmi మొబైల్లో నిర్వహించిన వేడుకల్లో ముఖ్య అతిథిగా ఏఐటియు రాష్ట్ర అధ్యక్షుడు వెస్ట్ బోర్డు సభ్యులు శ్రీ వాసిరెడ్డి సీతారామయ్య, అలాగే Ramakrishnapur branch secretary Anjaneyulu, area vice president Ippakayala Lingaiah, R K P C H P feet secretary Hariramakrishna, C H P feet committee సభ్యులు, ఆర్కే ఓసీ ఫీట్ కమిటీ సభ్యులు, సివిల్ ఫీట్ కమిటీ సభ్యులు, ఆర్కే ఓసీ మహాలక్ష్మి కాంట్రాక్ట్ వర్కర్లు మొదలగు వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హెచ్పి సిహెచ్పిలో సీతారామయ్య పతాక ఆవిష్కరణ చేసి మేడే స్ఫూర్తితో కార్మికులందరూ ఐక్యంగా ఉండాలని, కార్మిక చట్టాలను కాపాడుకోవాలని, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని, ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఇక సెంట్రల్ సెక్రటరీ అక్బర్ అలీ మాట్లాడుతూ కార్మికులందరూ మేడే స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు కోట్లను నాలుగు కోట్లుగా మారుస్తారని, బొగ్గుగనుల ప్రైవేటీకరణ చేస్తుందని, కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, ఇలాంటి కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలంటే కార్మికులందరూ ఐక్య పోరాటాలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
సంవత్సరాల కంటే ముందు, అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనైనా కార్మికులు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పని దినాలు ఉండేవి. మరానాడు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పరిశ్రమలో పనిచేస్తే కేవలం నాలుగు గంటలు ఆరు గంటలు మాత్రమే కార్మికులు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవడానికి అవకాశం ఉండేది. మరి అటువంటి తరుణంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖు నాడు సామ్రాజ్యవాద దేశమైనటువంటి అమెరికా దేశంలో కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినం కావాలని పరిశ్రమలు బంద్ చేసి పెద్ద ఎత్తున ప్రదర్శన జరుపుతూ ఉంటే అక్కడి ఫ్యాసిస్ట్ ప్రభుత్వం పోలీసులతో కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో కొన్ని వందల వేల మంది కార్మికులు తుపాకీ గుండ్లకు బలైపోయి తమ శరీరం నుండి రక్తం కారుతూ ఉంటే ఆ రక్తం మడుగులోనే పడిపోయి తమ అంగీలని ఆ రక్తం మడుగులో ముంచి పైకి లేపి, ఇది కార్మికుల జెండా, ఈ ఎర్ర జెండాతోటి కార్మికులు తమ హక్కులు సాధించుకుంటారని చనిపోయే కార్మికులు ప్రతిజ్ఞ చేస్తూ తీసుకొచ్చిన జెండా ఈ ఎర్ర జెండా. మే ఒకటో తారీఖు నాడు జరిగింది కాబట్టి దాన్ని మేడేగా పరిగణించి ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం మేడే స్ఫూర్తితోటి ఎనిమిది గంటల దినం అన్ని దేశాలలో సాధించుకోవడం అనేది జరిగింది. ఒకప్పుడు భారతదేశంలో మేడే జరిపితే ఇది ప్రభుత్వ వ్యతిరేక కుట్రని జైళ్లలో పెట్టేవాళ్ళు. అటువంటి దాన్ని కార్మిక వర్గం మేడే జరుపుకోవడానికి అవకాశం ఇవ్వాలని పోరాటాలు చేసి మేడే సెలవు దినంగా తెచ్చుకున్నాం. సింగరేణి కాలేజీలో కూడా మేడే అంటే సాధారణ సెలవు మాత్రమే ఉండేది. కామ్రేడ్ కొమరయ్య గారు ఇది కార్మికుల పర్వదినం, ఈ మేడే నాడు పిహెచ్డి ఉండాలి అని చెప్పేసి మేడే పిహెచ్డిని సాధించడం జరిగింది. అప్పటి నుండి సింగరేణిలో మేడే పిహెచ్డిగా ఉండి ఇవాళ కార్మికులందరూ కూడా పరమ పండగ జరుపుకోవడానికి అవకాశం కలిగించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఇవాళ ఏ కులమైనా ఏ మతమైనా తమ మతాలకి తమ కులాలకు వచ్చేటువంటి పండగలని అతి ఉత్సాహంగా జరుపుకుంటారు. కానీ కార్మికుల కులానికి సంబంధించిన పండగ ఇది. ఈ పండగని కొంతమంది జరుపుకోకపోవడం అనేది దురదృష్టం. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు అనేవాళ్ళు ఏ పరిశ్రమలో పనిచేసినా ఏ దేశంలో ఉన్నా వాళ్ళందరూ కూడా మేడే దినోత్సవాన్ని జరుపుకోవడం ద్వారా మన కొరకు ఏదైతే వేలాది మంది కార్మికులు ఆనాడు ప్రాణాలు అర్పించి మనకి ఎనిమిది గంటల పనిదినం సాధించారో దాన్ని మర్చిపోకుండా వారి యొక్క స్ఫూర్తికి వారి యొక్క త్యాగానికి చిహ్నంగా ఈ మేడే జరుపుకోవాలని. దురదృష్టం ఇప్పుడు వస్తున్న ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్రంలో bjp ప్రభుత్వం ఎనిమిది గంటల పనిదినం తీసేసి పన్నెండు గంటల పనిదినం తీసుకురావాలని మళ్ళీ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కార్మిక వర్గం ఆ మేడే స్ఫూర్తితో పోరాట కార్యక్రమం నిర్వహించడం ద్వారా మళ్ళీ పది గంటలు పన్నెండు గంటలు పనిదినం రాకుండా కార్మిక వర్గం అంతా ఐక్యంగా పోరాటాలకి మేడే దినోత్సవాన్ని మరింత వైభవంగా జరుపుకోవాలని మరొకసారి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఏఐటీయూసీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. Thank you.